Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏమైంది? ఈ హిరణ్య ఏమీ చెప్పటం లేదు, ఎవరి కోసం ఇలా బయటకు వచ్చి చూస్తున్నావు అని అడిగింది పావని. అది విక్రమార్క బయటకు వచ్చాడు కదా, ఎక్కడ ఉన్నాడు అని హిరణ్య అడిగితే, ఓ అతడా ఎప్పుడో వెళ్ళిపోయాళ్లే అని కోపంగా చెప్పింది పావని. అవునా, వెళ్ళిపోయాడా? నార్మల్గా అయితే నన్ను వదిలిపెట్టి వెళ్ళడే, కానీ వెళ్ళిపోయాడంటే ఏంటబ్బా దాని అర్థం, ఎందుకు వెళ్ళిపోయాడు అని మనసులో అనుకుంటూ, సరే పావని నువ్వు ఇంటికి వెళ్ళు, ఈ 4 రోజుల నుంచి నా దగ్గరే ఉన్నావు కదా, నాకు ప్రతి పనిలో హెల్ప్ చేస్తూ ఉన్నావు, చాలా thank you అని అన్నది హిరణ్య. కానీ హిరణ్య అని పావని మాట్లాడుతుంటే, ప్లీజ్ పావని, కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోకుండా ఉంటేనే మంచిది. తెలుసుకునే కొద్దీ మనసంతా ఆందోళన, బాధ, కనీసం నిద్ర కూడా పట్టదు. కాబట్టి ప్లీజ్ నువ్వు నా విషయాలు ఏమీ తెలుసుకోవద్దు. సమయం వచ్చినప్పుడు నేనే నీకు ఫస్ట్ చెప్తాను అని అన్నది హిరణ్య. సరే, నేను నిన్ను ఏమీ అడగను, అడిగి ఇబ్బంది పెట్టను. కానీ నువ్వు బాబు మాత్రం జాగ్రత్త. మరలా ఆ విక్రమార్క వస్తే నిన్నేమైనా చేస్తాడేమో అనే డౌట్ ఉంది, అందుకే ఇంటికి వెళ్ళాలంటే ఆలోచిస్తున్నాను అని అన్నది పావని. హిరణ్య నవ్వుతూ, అతడు నన్ను ఏమీ చెయ్యడు అని అన్నది. అదేంటి అంత కాన్ఫిడెంట్గా చెప్పావు? నీ మెడ మీద ఒకసారి చూసుకున్నావా? అతడి చేతి వేలి గుర్తులు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. నిన్ను చంపేయాలి అని కొన్ని నిమిషాల ముందే చూశాడు. అటువంటి వాడు నిన్ను ఏమీ చెయ్యడు అంటే నేను ఎలా నమ్ముతాను? నువ్వు ఎంత అబద్ధం చెప్పాలి అనుకున్నా కాస్త నమ్మేటట్టు ఉండాలి కదా అని అన్నది పావని. నువ్వు నమ్మాలి అని కాదు, కానీ నేను చెప్పేది నిజం. ఎందుకంటే అతడికి నేనంటే ప్రాణం. నన్ను చంపేంత సాహసం విక్రమార్క చెయ్యలేడు. ఏదో కోపం, ఫ్రస్ట్రేషన్, బాధ అంతే, అంతకుమించి ఏమీ లేదులే. నువ్వు మా గురించి ఆలోచించకుండా నీ లైఫ్ గురించి ఆలోచించు అని చెప్పి పావని తల మీద చెయ్యి వేసి ఆ తర్వాత ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. ఏంటేంటేంటి ఈ హిరణ్య ఏం చెప్తుంది? ఈ హిరణ్య అంటే ఆ విక్రమార్కకి ప్రాణమా? మరి అంత ప్రాణంగా ప్రేమించిన వాడు ఇప్పుడు హిరణ్య పీకెందుకు పట్టుకున్నాడు? తనని చంపాలి అని ఎందుకు చూశాడు? కొడుకుతో పాటు ఎందుకు వదిలేశాడు? ఇక్కడ నేను ఒక విషయం మర్చిపోతున్నాను. ఆ బాబు విక్రమార్క అన్న కొడుకు అని చారి చెప్పాడు.
మరి వాళ్ళ అన్న కొడుకు అయితే హిరణ్య దగ్గరికి ఎలా వచ్చాడు? ఇంతకీ విక్రమార్క అన్న కొడుకు అన్న విషయం హిరణ్యకి తెలుసా తెలియదా అని అనుకున్న ఒక అడుగు ముందుకు వేసి ఇంటి లోపలికి వెళ్ళి హిరణ్యని ఆ బాబు గురించి అడగాలి అనుకుంది. అబ్బా, ఇప్పుడే కదా తనని డిస్టర్బ్ చేయొద్దు అన్నది, ఇప్పుడు మరలా అడిగి డిస్టర్బ్ చేయటం కూడా కరెక్ట్ కాదు. అసలే వాళ్లకు ప్రమాదం జరిగి చాలా కష్టకాలంలో ఉన్నట్లుంది. అంత పెద్ద ప్రమాదాన్ని తప్పించుకొని బ్రతికి బట్టగట్టి ఇంటికి చేరుకున్నారు. ఇప్పుడు నేను ఇటువంటి క్వశ్చన్స్ అడిగి వాళ్ళ మైండ్ తినటం కరెక్ట్ కాదులే, తర్వాత అడగొచ్చు అని అనుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది పావని. పావని ఆ పెంట్ హౌస్ దగ్గర నుంచి కిందకు వచ్చేసరికి అక్కడ చారి అటు ఇటు గోర్ఖాలా తిరుగుతూ ఉండటం గమనించి కళ్ళు చిన్నవి చేసి అతడి దగ్గరకు వచ్చి, నువ్వేంటి ఇక్కడ ఇలా తిరుగుతున్నావు? నీ బాస్తో పాటు నువ్వు వెళ్ళిపోలేదా అని అటు ఇటు చూస్తూ అడిగింది విక్రమార్క ఎక్కడా కనిపించకపోవటంతో. అది అంటూ ఇంతకు ముందు జరిగింది ఏదో తన మైండ్లో రివర్స్ చేసుకున్నాడు. విక్రమార్క కోపంగా కిందకు రావటంతో చారి కూడా వెనకే వచ్చాడు. చాలా కోపం ఫ్రస్ట్రేషన్తో ఉన్న విక్రమార్క దగ్గరకు వచ్చి మాట్లాడాలి అంటే చారీకి కూడా భయం వేసినా తప్పదు, మాట్లాడాలి అని అనుకుంటూ గుండె దిటవు చేసుకుని భయం భయంగానే 2 అడుగులు ముందుకు వేసి సార్ అని పిలిచాడు. విక్రమార్క చారీ వైపు ఒక్క చూపు చూసి, నా మేడం జాగ్రత్త, బీ కేర్ఫుల్, వాళ్ళిద్దరికీ ఏమీ కాకూడదు, సేఫ్గా ఉండాలి, నేను వెంటనే వస్తాను అని చెప్పి కారు ఎక్కి విక్రమార్క అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. కనీసం చారి ఏం చెప్పాలనుకుంటున్నాడో కూడా విక్రమార్క వినలేదు. చారికి ఏమీ అర్థం కాక అయోమయంగా వెళ్తున్న ఆ కారు వైపే చూస్తూ ఉన్నాడు. అలా 10 నిమిషాల పాటు చూసినా ఎటువంటి యూజ్ లేదు అని తన బ్రెయిన్ తనకు అర్థమయ్యేటట్టు చెప్పిందో ఏంటో అక్కడే కాపలాగా ఉండి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంతకుముందు హిరణ్య మీద అటాక్ జరిగింది, అలానే ఇక పైన కూడా జరుగుతుంది ఏమో అని విక్రమార్క తనని వాళ్లకు సెక్యూరిటీగా పెట్టి వెళ్ళాడు అని చారి అర్థం చేసుకున్నాడు. అందుకే అక్కడ విక్రమార్క చెప్పినట్లుగానే వాళ్లకు కాపలాగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఆ విషయం డైరెక్ట్గా పావనికి చెప్పలేక, ఏం లేదు, చిన్న పని మీద మా సార్ బయటకు వెళ్ళారు, సార్ వచ్చేంత వరకు నన్ను ఇక్కడే ఉండమన్నారు, ఇంతకీ వాళ్ళిద్దరూ సేఫ్గానే ఉన్నారు కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని పావనిని అడిగాడు చారి. వాళ్ళిద్దరూ సేఫ్గానే ఉంటారు, మీ సార్ వాళ్ళ దగ్గరకు వెళ్ళనంత వరకు. ఒకవేళ మీ సార్ వాళ్ళ దగ్గరకు వెళ్తే అప్పుడు కదా వాళ్లకు అసలైన ప్రమాదం ఎదురయ్యేది అని కోపంగా చెప్పింది పావని. ఈ పావనికి మా సార్ మీద పీకల దాకా కోపం ఉన్నట్లుగా ఉంది అని మనసులో అనుకొని, ఎక్కడికో వెళ్తున్నట్లున్నావు అని అడిగాడు. ఎక్కడికో వెళ్ళటం లేదు, ఇంటికే వెళ్తున్నాను అని చెప్పింది పావని.
సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి చారి పైన హిరణ్య ఉన్న పెంట్ హౌస్ దగ్గరకు వచ్చేశాడు పావనిని పట్టించుకోకుండా. ఏంటో ఇతడు జాగ్రత్తగా వెళ్ళాలంట, జాగ్రత్తగా, మాకు తెలియదు మరి అని మనసులో అనుకుంటూ క్యాబ్ బుక్ చేసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది పావని. ఇంటి డోర్ క్లోజ్ చేసే ఉండటంతో చారి ఆ బయటే ఉన్న చైర్లో కూర్చొని హిరణ్య వాళ్ళకి కాపలాగా ఉన్నాడు. కానీ ఇంటి లోపల ఉన్న హిరణ్యకి మాత్రం బయట చారి వాళ్ళకి కాపలా కాస్తూ ఉన్నాడు అన్న విషయం మాత్రం తెలియలేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? మా సార్ నేను వచ్చేంత వరకు ఇక్కడే వాళ్ళ సేఫ్టీ చూసుకుంటూ ఉండమన్నారు. ఎప్పుడు వస్తారు? ఎప్పటికి వస్తారు? అసలు ఎక్కడికి వెళ్ళారు? ఇంతకీ ఈ మేడం మీద అంత ప్రేమ ఎందుకో నాకు అర్థం కావటం లేదే. అంత ప్రేమ ఉన్నవాడు ఈ మిస్టర్ ఏంటి? అంతకుమించి కోపం కూడా చాలానే ఉంది. ఏంటో ఇదంతా తెలియటం లేదు. ఏదో జరిగింది, సరే తెలుసుకుందాం అని అనుకుంటూ ఎండ పడుతూ ఉంటే ఫేస్కి చేతిని అడ్డం పెట్టుకుని అక్కడే కూర్చున్నాడు చారి. విక్రమార్క తన కారు తీసుకుని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఆకాశంలో వెళ్తున్నాడో నేల మీద వెళ్తున్నాడో కూడా అర్థం కాని విధంగా డ్రైవింగ్ చేస్తున్నాడు. అలా 11 గంటలకి బెంగళూరులో హిరణ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి బయలుదేరిన విక్రమార్క కరెక్ట్గా ఈవినింగ్ 5:15 కౌటిల్య ఇంటి ముందుకు వచ్చి ఆ కార్ని ఆపాడు. ఇక మరే చోట కూడా తను ఉన్న కోపం ఆవేశంలో కార్ని ఆపలేదు. డైరెక్ట్గా కౌటిల్య ఇంటికే వచ్చేశాడు. చాలా కోపం ఆవేశంతో వస్తున్న విక్రమార్క కౌటిల్య ఇంటి లోపలికి అడుగు పెట్టడంతోనే కౌటిల్య కౌటిల్య అని ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లిపోయే విధంగా గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి ఇంట్లో అలా సోఫాలో రిలాక్స్డ్గా కూర్చొని అమ్మా కాఫీ అని తన తల్లిని కౌటిల్య కాఫీ అడిగి అలా కూర్చున్న మరుక్షణమే కౌటిల్యకు తన పేరు అంత గట్టిగా తన ఇంటిలో వినిపించటంతో ఎవరబ్బా నా ఇంటికి వచ్చి నన్ను ఇలా పిలుస్తున్నారు అని అనుకుంటూ స్లో మోషన్లో తన తలని అలా గుమ్మం వైపు తిప్పాడు. అక్కడ కోపంగా తనని చూస్తూ ఉన్న విక్రమార్కని చూసి, వీడేంటి ఇక్కడికి వచ్చి నన్ను ఇలా పిలుస్తున్నాడు అంటే నేను ఎయిర్పోర్ట్లో వాడిని చూసి నవ్వాను అని ఇప్పుడు ఇక్కడికి వచ్చి నా మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాడా అని అనుకుంటూ సోఫాలో నుంచి పైకి లేచి నిలబడ్డాడు కౌటిల్య. కౌటిల్య ఎక్కడ ఉన్నాడో అని ఇల్లంతా చూస్తూ ఉన్న విక్రమార్కకి అక్కడ సోఫాలోనే కూర్చుని కనిపించటంతో స్పీడ్గా కౌటిల్య దగ్గరకు వచ్చాడు విక్రమార్క. అలా తను కౌటిల్య దగ్గరకు వచ్చేసరికి అతడు లేచి నిలబడటంతో తన కోపం ఆవేశం తట్టుకోలేకపోయిన విక్రమార్క కౌటిల్య చెంప మీద ఒక్కటే దెబ్బ, తన శక్తిని అంతా ఉపయోగించి తన చేతితో కౌటిల్య చెంప మీద పీకాడు. అంతే, ఆ దెబ్బని తట్టుకోలేని కౌటిల్య సోఫాకి అతుక్కుపోయాడు.
విక్రమార్క కౌటిల్య అని గట్టిగా అరుస్తూ ఇంటి లోపలికి రావటం కిచెన్లో ఉన్న వనిత అలానే రూమ్ లోపల ఉన్న వైభవ్ ఇద్దరికీ కూడా క్లియర్గా వినిపించటంతో, ఎవరు వచ్చింది, నా కొడుకుని పేరు పెట్టి మరీ అంత గట్టిగా పిలుస్తున్నారు, అది నా ఇంటికి వచ్చి అని అనుకుంటూ ఇద్దరు కూడా బయటకు వచ్చి చూశారు. అక్కడ విక్రమార్క కోపంగా తన కొడుకు మీదకు రావటంతో వాళ్ళు విక్రమార్క దగ్గరకు వచ్చేలోపే విక్రమార్క కౌటిల్యని కొట్టడంతో ఒక్క క్షణం అలా ఇద్దరూ కూడా షాక్ అయిపోయారు. విక్రమార్క తనని ఇప్పుడు ఎందుకు వచ్చి ఇలా ఆవేశంగా కొడుతున్నాడో కౌటిల్యకి ఎంత ఆలోచించినా కూడా అర్థం కాలేదు. ఎలా అయితే విక్రమార్క కొడితే సోఫాకి అతుక్కుపోయాడో అంతే ఫోర్స్గా కౌటిల్య పైకి లేచి నిలబడి విక్రమార్క షర్ట్ కాలర్ పట్టుకొని, ఏంట్రా నా ఇంటికి వచ్చి నన్నే కొడతావా అంటూ ఎదురు తిరిగాడు. నిన్ను చిన్నగా ఒక్క చెంపదెబ్బతో వదిలిపెట్టడం కాదురా, కొట్టడం కాదురా, నువ్వు చేసిన పనికి నరికి పోగులు పెట్టాలి అని విక్రమార్క కూడా కౌటిల్య షర్ట్ కాలర్ పట్టుకొని కోపంగా అన్నాడు. వాళ్ళిద్దరి మాటకి షాక్లో నుంచి తేరుకున్న వైభవ్ వనిత ఇద్దరూ కూడా వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని గట్టిగా అడిగారు. కళ్ళు కనిపించటం లేదా? ఆ కళ్ళు కాకులేమైనా ఎత్తుకుపోయాయా? చూస్తూనే ఉన్నారు కదా అని కోపంగా వాళ్ళిద్దరకు సమాధానం చెప్పి కౌటిల్య షర్ట్ కాలర్ అంతే పట్టుకుని లాక్కొని కౌటిల్య రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయాడు విక్రమార్క. కనీసం పెద్దవాళ్ళు అన్న రెస్పెక్ట్ కూడా లేదు. విక్రమార్క ఎలా ఉంటాడు అనేది వైభవ్ వనిత ఇద్దరికీ తెలుసు. అది కూడా కైలాష్ గారు విక్రమార్క గారు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్ కావటంతో ఆ విధంగా విక్రమార్క గారి మనవడు విక్రమార్క జైవీర్ సింహ అని వాళ్లకు తెలుసు. కానీ విక్రమార్కతో వాళ్ళకి పెద్దగా పరిచయం అయితే లేదు. విక్రమార్క ఏం చేస్తున్నా అని వెనక ఉన్న వైభవ్ విక్రమార్కని ఆపుతున్నా కూడా విక్రమార్క ఆయన్ని పట్టించుకోలేదు. కౌటిల్యని తీసుకుని రూమ్లోనికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేశాడు. రేయ్ ఏం చేస్తున్నావురా, నా కొడుకుని చంపేయాలి అని చూస్తున్నావా ఏంటి అని వెనక వనిత అరుస్తూనే ఉంది. కానీ ఆ అరుపులు మాటలు అన్నీ కూడా గాల్లోనే కలిసిపోయాయి. రూమ్ లోపలికి కౌటిల్యను తీసుకొని వెళ్ళి చాలా కోపంగా అతడిని బెడ్ మీదకు విసిరేసి ఆ బెడ్ మీద పక్కనే ఒక కాలు పెట్టి మరొకసారి కౌటిల్య చెంప మీద ఫోర్స్గా ఇంకొక దెబ్బ పీకాడు విక్రమార్క. బయట తన పేరెంట్స్ ఉన్నారు అని చాలా సీరియస్గా మాట్లాడిన కౌటిల్య కూడా ఇప్పుడు రూమ్లో ఎవరూ లేరు, రూమ్ డోర్ కూడా విక్రమార్క క్లోజ్ చేసేశాడు అని అర్థం చేసుకొని విక్రమార్క తనని కొడుతున్నా కూడా చెంప మీద చేతిని పెట్టుకొని పెదవుల మీద చిరునవ్వు చిందిస్తూ నవ్వుతూ, రేయ్ ఏంట్రా ఇప్పుడు నువ్వు నన్ను ఇలా కోపంగా వచ్చి కొడుతున్నావు, ఏం జరిగింది, ఎందుకు ఇలా ఆవేశపడుతున్నావు, ఎక్కడో ఉన్న ఆవేశం తీసుకొచ్చి నా మీద చూపిస్తున్నావేంట్రా, అసలేంటి కారణం అని నిదానంగా అడిగాడు కౌటిల్య. విక్రమార్క తనని అలా కొట్టినందుకు తన ఫేస్లో కోపం మచ్చుకైనా కనిపించటం లేదు. కౌటిల్య నవ్వుని చూస్తుంటే విక్రమార్కకు మరింత కోపం పెరిగిపోతుంది. అందుకే ఆపకుండా కౌటిల్య చంపలని వాయిస్తూనే ఉన్నాడు 2 నిమిషాల పాటు. ఏదో జరిగింది, అందుకే ఈ విక్రమార్క అంత కోపంగా వచ్చి నా మీద ఆ కోపాన్ని చూపిస్తున్నాడు అని కౌటిల్యనే విక్రమార్కని అర్థం చేసుకొని విక్రమార్క తనని కొడుతున్నంతసేపు కూడా మౌనంగా అతడి కోపాన్ని భరించి ఆ తర్వాత విక్రమార్క తనని కొట్టడం ఆపిన మరుక్షణం విక్రమార్క చేతిని పట్టుకుని పక్కనే బెడ్ మీద పడే విధంగా లాగేశాడు. అప్పటికీ ఆవేశం విక్రమార్కలో తగ్గలేదు అని పక్కనే ఉన్న కౌటిల్యకి అర్థమవుతూనే ఉంది. ఒక 2 నిమిషాల పాటు ఇద్దరు మౌనంగానే ఉన్నారు. వెంటనే విక్రమార్కని కదిలిస్తే అతడి కోపం పెరిగిపోయి ఆ కోపం తన మీద దెబ్బల రూపంలో చూపిస్తే తనే తట్టుకోలేను అని తెలిసిన కౌటిల్య కూడా విక్రమార్కని కదిలించలేకపోయాడు. కదిలిస్తే బీభత్సమే కదా. అలా 5 నిమిషాల తర్వాత కౌటిల్య నిదానంగా, ఏం జరిగిందిరా, ఎందుకు ఇలా ఆవేశపడుతున్నావు అని విక్రమార్కని కూల్ చేస్తూ అడిగాడు. నువ్వు ప్రేమించిన అమ్మాయికి నువ్వు లవ్ లెటర్ రాసావా అని చాలా సీరియస్గా అడిగాడు విక్రమార్క. కౌటిల్య ప్రేమించిన అమ్మాయి హిరణ్య అని విక్రమార్కకు ఇంతకు ముందు వరకు తెలియదు. ఇప్పుడు హిరణ్యతో మాట్లాడిన తరువాతే అతడికి తెలిసింది. అక్కడ హిరణ్య కౌటిల్య తనకు లవ్ లెటర్ రాశాడు, అందులోనే ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది అని చెప్పటంతో అదే కోపంతో ఇక్కడికి వచ్చి కౌటిల్యని కొట్టాడు విక్రమార్క. సీక్రెట్గా ఉంచాల్సిన విషయం ప్రేమించిన అమ్మాయికి లవ్ లెటర్లో రాసి పంపించాడు అని. అవును, లవ్ లెటర్ రాశాను. ఆయన నేను ప్రేమించిన అమ్మాయికి లవ్ లెటర్ రాస్తే నీకెందుకురా అంత కోపం వచ్చింది? ఆ కోపాన్ని నా మీద ఎందుకు చూపిస్తున్నావు? అంటే నేను ఒక అమ్మాయికి లవ్ లెటర్ కూడా రాయకూడదా అని అయోమయంగా అడిగాడు కౌటిల్య. నీ అబ్బా, చేసిన పెంట పనంతా చేసేసి మరలా నిదానంగా కోపం ఎందుకు అని అడుగుతున్నావా అని విక్రమార్క పైకి లేచి కౌటిల్య పొట్ట మీద అటోకాలు ఇటోకాలు వేసి కూర్చొని అన్నాడు. రేయ్, నువ్వు అసలు విషయం ఏంటో చెప్పకుండా ఇలా నన్ను మాటలు అంటే నాకు ఎలా తెలుస్తుందిరా? ముందు మ్యాటర్ ఏంటో చెప్పు, ఆ తర్వాత నీ కోపం ఏంటో నాకు అర్థమవుతుంది అని తన మీద కూర్చున్న విక్రమార్కని పక్కకు నెడుతూ అన్నాడు కౌటిల్య.
నా గురించి ఒకరు బ్లాగ్ రిలీజ్ చేస్తున్నారు అని నీకు తెలుసు కదా అని విక్రమార్క కోపంగా అంటుంటే, అవును తెలుసు, అయితే ఇప్పుడు ఏంటి అని కౌటిల్య చాలా కూల్గా అన్నాడు. అతనికి గుర్తుకు వచ్చింది, విక్రమార్క సిబిఐ ఆఫీసర్ అని రిలీజ్ చేసిన బ్లాగ్ వచ్చిన రోజే తను బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్నాడు. ఫ్లైట్ దిగిన వెంటనే ఆ న్యూస్ని తను చూశాడు. జస్ట్ తను అలా చూసి ఆ మ్యాటర్ అంతా కూడా సేవ్ చేసుకున్నాడో లేదో వెంటనే ఆ బ్లాగ్ అంతా కూడా డిలీట్ అయిపోయింది. అలా ఎందుకు డిలీట్ అయిపోయిందో ఆ క్షణం కౌటిల్యకి అర్థం కాలేదు. అదే విషయం విక్రమార్కకి ఫోన్ చేసి కౌటిల్య చెప్పాడు. పక్కన సిరి ఉన్న ఏదో ఫోన్ చూసుకుంటున్నారు, వర్క్ చేసుకుంటున్నారు అని అనుకుంది. అంతేకాని శత్రువుల్లా భావిస్తున్న విక్రమార్కకే కౌటిల్య ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు అని మాత్రం ఆ క్షణం సిరి తెలుసుకోలేకపోయింది. ఎందుకంటే వాళ్ళిద్దరూ శత్రువులు అని అనుకుంటుంది, మిత్రువుల్లా సిరికి తెలియదు కదా. అదీ కాక కౌటిల్య లవ్ ఫెయిల్యూర్ అయ్యి బాధలో ఉన్నాడు కాబట్టి ఎక్కువగా కదిలించకుండా మౌనంగా పక్కన చూస్తూ ఉంది సిరి. అందుకే సిరికి ఈ విషయాలు ఏమీ తెలియలేదు. అవునరా బాబు, కాదు అని ఇప్పుడు ఎవరు చెప్పారు? ఆ బ్లాగ్ రిలీజ్ చేశారు, అందులో నీ ఫోటోని అలానే నువ్వు సిబిఐ ఆఫీసర్ అని ఆ బ్లాగ్లో రాశారు అని నీకు నేనే కదా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, మరి దానికెందుకు నీకు ఈ కోపం అని ఏదో గొప్ప పని చేసినట్లుగానే చెప్పాడు కౌటిల్య.